హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలో మీతో నేను షేర్ చేస్తున్నాను latest gold thali chains, necklaces, ear rings, jhumkas, pendants, black beads, ఇలా కొన్ని జ్యువెలరీ డిజైన్స్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు చూడబోతున్నటువంటి ఈ జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి, అంటే ఏ మోడల్స్ అనేవి మీకు బాగుంటాయి, ఏ మోడల్స్ మనకి ఇప్పుడు లేటెస్ట్ అనేది మీకు ఒక ఐడియాకి అనేది ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో మీరు అలాంటప్పుడు మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు మిస్ కాకుండా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి వెయిట్ అంతకంటే ఎక్కువ లేదు అంటే అంతకంటే తక్కువ వెయిట్లో మీరు వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ కానీ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా యాడ్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు గనుక ఈ జ్యువెలరీ మోడల్స్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరు ఎందుకంటే ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలంటే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.